అందరికీ నమస్కారం. idiramatter స్వాగతం. ఇప్పుడు ఏదో సినిమాలో బ్రహ్మానందం చెప్పినట్టు సగం జీవితం సంకనాకిపోయాక, ఇక చేసేది ఏమీ లేక, జరగాల్సిన డ్యామేజ్ అంతా జరిగిపోయాక నన్ను కలుస్తావు అంటాడు ఏదో సినిమాలో. నిజానికి ఇది ఆ డైలాగు కరెక్ట్గా చంద్రబాబు నాయుడికి సరిగ్గా సరిపోతుంది. ఏంటంటే ఎప్పుడు కూడా చంద్రబాబు నాయుడు ఆయన వైపు జనాలు చూసేసరికి, అంటే పూర్తిగా రాష్ట్రం సర్వనాశనం అయిపోయి ఇంకేమీ మిగలక, ఇంక వేరే దిక్కు లేదు అనుకున్నప్పుడు మాత్రమే చంద్రబాబు నాయుడు కనిపిస్తారు జనాలకి. ఇదే ప్రతిసారి జరుగుతుంది. అంటే ఆయన ఫస్ట్ 95లో ఆయన మొదటిసారి సీఎంగా ప్రమాణ స్వీకారం చేసే నాటికి రాష్ట్రం పరిస్థితి ఏంటంటే జీతాలు కూడా ఇవ్వలేని పరిస్థితి. ఉమ్మడి ఏపీ పరిస్థితి, ఉద్యోగులకు జీతాలు ఇవ్వలేని పరిస్థితిలో ఉంది ఆ రోజున. ఆ పరిస్థితి నుంచి ఆయన పూర్తిగా ఆయన తన రెక్కల కష్టంతో, అంటే రాష్ట్రానికి సీఎంగా కాకుండా ఒక సీఈఓగా ఫైళ్ళు పట్టుకొని దేశ దేశాలు తిరిగి ఇక్కడ కంపెనీలు తెచ్చి రకరకాలుగా ఎంత కష్టపడాలో మ్యాక్సిమం కష్టపడి ఆయన తొలిసారి దిగిపోయే నాటికి, అంటే 2004లో ఆయన ఓడిపోయి దిగిపోయే నాటికి రాష్ట్రాన్ని ధనిక రాష్ట్రంగా మార్చాడు. అంటే దేశంలోకే సంపన్న రాష్ట్రాల్లో ఒకటిగా చేశాడు. అంటే మిగులు బడ్జెట్లో ఉంది రాష్ట్రం ఆ రోజున ఆయన దిగిపోయే నాటికి. అంటే సంస్కరణలు అమలు చేశాడు, పడరాని పాట్లు పడ్డాడు, విపరీతంగా కష్టపడ్డాడు, పడరాని పాట్లు పడ్డాడు. ప్రపంచ స్థాయి నగరంగా హైదరాబాద్ గుర్తింపు తెచ్చాడు. దేశానికి ఏ ప్రపంచ స్థాయి నాయకుడు ఎవరు వచ్చినా హైదరాబాద్కు రావాలనుకునే పరిస్థితి తీసుకొచ్చాడు. పరిశ్రమలు తెచ్చాడు. మన తెలుగు వాళ్ళకి అమెరికా లాంటి దేశాల్లో విపరీతమైన డిమాండ్ తీసుకొచ్చాడు. అంటే ఐటీని వృద్ధి చేశాడు. ఇక్కడ చదువుకున్న వాళ్ళకి అమెరికాకి వెళ్ళే అవకాశాలు కల్పించాడు. అన్ని విధాలుగా రాష్ట్రాన్ని పారిశ్రామికంగాను ఆర్థికంగాను అన్ని విధాలుగాను రాష్ట్రాన్ని అభివృద్ధి పదంలో తీసుకెళ్ళాడు ఆ 9 ఏళ్ల కాలంలో. అయినా కానీ 2004లో ఆయన చిత్తు చిత్తుగా ఓడించేశారు జనాలు. ఎందుకు? అవతల రాజశేఖర రెడ్డి పాదయాత్ర చేశాడు. వైఎస్ రాజశేఖర రెడ్డి ఆ సమయంలో ఆయన పాదయాత్ర చేసి ఆ పాదయాత్రలో భాగంగా ఆయన అనేక హామీలు ఇచ్చాడు. ఉచిత విద్యుత్ ఇస్తా అన్నాడు రైతులకి. అంటే అప్పటి వరకు సంక్షేమం అనేది లేదు. చంద్రబాబు వచ్చినప్పటి నుంచి సంక్షేమ పథకాలు ఒక్కొక్కటిగా తీసుకుని తీసేస్తూ వచ్చాడు. సంక్షేమ పథకాలు తీసేశాడు, సంస్కరణలు అమలు చేశాడు, ఆర్థిక వృద్ధిని సాధించాడు, రాష్ట్రాన్ని మిగులు బడ్జెట్లో తీసుకెళ్ళాడు. రాజశేఖర రెడ్డి ఏం చేశాడు? మళ్ళీ సంక్షేమ పథకాలు రుచి చూపించడం మొదలెట్టాడు జనాలకి. అంటే రాజశేఖర రెడ్డి ఇచ్చిన హామీలు పాదయాత్రలో భాగంగా రైతులకు ఉచిత విద్యుత్ ఇస్తా అన్నాడు, ఆ తర్వాత వాళ్ళకి రుణమాఫీ చేస్తా అన్నాడు. ఇంకా ఆ విధంగా అనేక సంక్షేమ పథకాల రుచి చూపిస్తూ వచ్చాడు ఆ పాదయాత్రలో భాగంగా. ఆ పాదయాత్రలో జనాలు ఆయన ఓన్ చేసుకున్నారు. చంద్రబాబు నాయుడు చిత్తుగా ఓడించారు 2004లో. ఎంత చేసినా ఆయన అవసరం తీరిపోయింది ఆ రోజున. ఇంకా మాకు సంక్షేమ పథకాలు కావాలనుకున్నారు జనాలు, చంద్రబాబు చిత్తుగా ఓడించారు. కాంగ్రెస్ అధికారం ఇచ్చారు. రాజశేఖర రెడ్డి సీఎం అయ్యాడు. సీఎం అయిన తర్వాత ఆయన తొలి సంతకమే ఉచిత విద్యుత్ ఫైల్ మీద పెట్టాడు. రెండో సంతకం రుణమాఫీ ఫైల్ మీద పెట్టాడు. తర్వాత ఫీజు రీఎంబర్స్మెంట్ ఇచ్చాడు. వేల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి ఆరోగ్యశ్రీ తీసుకొచ్చాడు. ఆరోగ్యశ్రీ విపరీతమైన పేరు తీసుకొచ్చింది ఆయనకి. అదేవిధంగా రైతు బాంధవులు చేసింది ఆయన్ని. ఈ ఉచిత విద్యుత్ కావచ్చు, అది 9 గంటల పాటు పగటిపూట 9 గంటల పాటు ఉచిత విద్యుత్ ఇస్తా అని చెప్పాడు. ఆ రైతులకు ఇచ్చే ఉచిత విద్యుత్ కావచ్చు, తర్వాత రుణమాఫీలు కావచ్చు, ఆరోగ్యశ్రీ కావచ్చు, ఇవన్నీ కూడా ఆ ఫీజు రీఎంబర్స్మెంట్ కావచ్చు, యువతలో క్రేజ్ తీసుకొచ్చింది ఆయనకి. ఇవన్నీ కూడా వేల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి ఇవన్నీ ఆయన చేశాడు. ఇవన్నీ ఆయన చేయగలిగాడు అంటే దానికి కారణం ఎవరు? అప్పటి వరకు పాలించిన చంద్రబాబు కదా. అంటే చంద్రబాబు ఆ రేంజ్లో విద్యుత్ ముఖ్యంగా విద్యుత్ రంగంలో ఆయన సంస్కరణలు తీసుకొచ్చి ఆ రేంజ్లో మిగలబెట్టాడు కాబట్టి, మిగులు విద్యుత్ ఉన్న రాష్ట్రంగా చేశాడు కాబట్టి, నిలిపాడు కాబట్టి ఈయన ఉచిత విద్యుత్ ఇచ్చినా వర్కౌట్ అయింది, ఇవ్వగలిగాడు, సాఫీగా ఇవ్వగలిగాడు, రైతులకు చెప్పినట్టుగా ఉచిత విద్యుత్ ఇవ్వగలిగాడు. అదేవిధంగా ఫీజు రీఎంబర్స్మెంట్కి కావచ్చు, రుణమాఫీకి కావచ్చు, ఆరోగ్యశ్రీకి కావచ్చు, వీటన్నిటికి కూడా నిధులు ఎక్కడి నుంచి వచ్చాయి? అప్పటి వరకు అంటే రాజశేఖర రెడ్డి సీఎం అయ్యి కాకతలకే ఆయన విపరీతంగా సంపదను పెంచలేదు. అప్పటి వరకు చంద్రబాబు పెంచిన సంపదే కదా అదంతా. చంద్రబాబు కూడబెట్టిందంతా రాజశేఖర రెడ్డి ఇలా పంచిపెట్టాడు. ఇలా ఆయన ఇన్ని చేసి పేరు ఆయనకు వచ్చింది. అంటే కూడబెట్టింది చంద్రబాబు నాయుడు, పేరు రాజశేఖర రెడ్డి. అంటే ఆయన కూడబెట్టి ఆయన కూడబెట్టడం ఆయన తొలగించేశారు జనాలు. ఆయన అవసరం తీరిపోయింది, కూడబెట్టేశారు, నీ పని అయిపోయింది, నీ అవసరం తీరిపోయిందని జనాలు ఆయన పక్కన పెట్టేశారు. రాజశేఖర రెడ్డి చేతికి అధికారం ఇచ్చాడు. ఈ సంక్షేమ పథకాల పేరుతోటి ఈయన బాగా చేశాడు. అంటే ఎంత అవినీతి జరిగినా రాజశేఖర హయాంలో జరిగినంత అవినీతి ఎక్కడా జరగలేదు, ఇప్పుడు జరగలేదంటారు. అంటే జగన్మోహన్ రెడ్డి ఈ రోజు కోర్టులకు హాజరవుతున్న జగన్మోహన్ రెడ్డితో పాటు ఐఏఎస్లు, ఐపీఎస్లు వీళ్ళందరూ కోర్టులకు హాజరవుతా ఉన్నారు. ఈ రోజుకి లక్షల కోట్ల కుంభకోణాల కేసుల్లో ఈ రోజుకి కోర్టులకు హాజరవుతా ఉన్నారు. ఇవంతా జరిగింది రాజశేఖర రెడ్డి 5 ఏళ్ల పీరియడ్లోనే. మరి ఇన్ని జరిగి ఎంత సంక్షేమం చేసి ఇంత చేసేదానికి కూడా సరిపడా బడ్జెట్, సరిపడా నిధులు, సరిపడా సంపదని చంద్రబాబు నాయుడు పోగేసి వెళ్ళాడు అప్పటిదాకా. అంటే చంద్రబాబు సీఎం అయ్యే నాటికి జీతాలు కూడా ఇవ్వలేని దివాలా తీసిన బడ్జెట్ని ఆ రేంజ్కి డెవలప్ చేసి ఆయన వెళ్ళాడు. ఆయన వెళ్ళిన తర్వాత రాజశేఖర రెడ్డి బాగా ఇచ్చాడు. ఆ రాజశేఖర రెడ్డి తర్వాత, అంటే రాజశేఖర రెడ్డి పోయిన తర్వాత, ఆయన చనిపోయిన తర్వాత వచ్చిన రోసయ్య కావచ్చు, కిరణ్ కుమార్ రెడ్డి కావచ్చు, వాస్తవ పరిస్థితిని బయట పెట్టేశారు. అంటే వాళ్ళకేం అవసరం లేదు, వాళ్ళ మాస్ ఇమేజ్ని పెంచుకోవడానికి వాళ్ళు కృషి చేయాల్సిన అవసరం లేదు, అందుకనేసి మొత్తం బయట పెట్టేశారు. ఇప్పుడు కిరణ్ కుమార్ రెడ్డి అయితే ఓపెన్గా చెప్పేశాడు, అక్కడ సీఎం అవ్వగానే ఓపెన్గా చెప్పాడు ఆయన. ఏముంది, మనకు కరెంట్ ఇచ్చే పరిస్థితి లేదు, కరెంటు విద్యుత్ రంగం పూర్తిగా దివాలా తీసేసింది, కరెంట్ ఉత్పత్తి తగ్గిపోయింది, సరిపడా ఉత్పత్తి మనం చేసుకోలేకున్నాము, ఇప్పుడు కొనుక్కుంటున్నాం పక్క రాష్ట్రాల నుంచి కరెంటు, ఇప్పుడు కొనుక్కోదానికి కూడా మన దగ్గర డబ్బులు లేవు, కాబట్టి ఉన్న పరిస్థితుల్లో కరెంటు కోతలు తప్పవు అని చెప్పి రోజుకు 12 గంటలు కరెంట్ కట్ చేశాడు కిరణ్ కుమార్ రెడ్డి. పరిశ్రమలకి 3 రోజులు, వారంలో 3 రోజుల పాటు పవర్ హాలిడే ఇచ్చేసాడు. అంటే పరిశ్రమలు చాలా వరకు మూతపడ్డాయి. ఇటు ఈ గృహ వినియోగదారులు విపరీతంగా ఇబ్బందులు పడ్డారు, రోజుకు 12 గంటలు కరెంటు కట్టు. అంటే అక్కడ వాస్తవ పరిస్థితి, రాజశేఖర్ పోయిన తర్వాత అప్పుడు ఆర్థిక స్థితి ఎలా ఉంది, ఈ పరిస్థితిలో ఉంది. చంద్రబాబు దిగిపోయిన తర్వాత ఆర్థిక స్థితి ఎలా ఉంది, రాజశేఖర్ అన్ని ఉచితంగా ఇచ్చినా సరిపోయే పరిస్థితిలో ఉంది ఆ రోజున. రాజశేఖర్ దిగిపోయిన నాటికి అధఃపాతాళంలో ఉంది ఆర్థిక పరిస్థితి, రాష్ట్ర ఆర్థిక పరిస్థితి పూర్తిగా కరెంటు కూడా ఇవ్వలేని పరిస్థితుల్లో పడిపోయింది. ఆ పరిస్థితుల్లో తీసుకొచ్చేసారు. ఆ తర్వాత ఇంకా రాష్ట్ర విభజన ఇవన్నీ తెలిసింది. రాష్ట్ర విభజన జరిగిన తర్వాత తెలంగాణ మిగులు బడ్జెట్ ఉన్న రాష్ట్రంగా మారిందంటే ఆ రోజు చంద్రబాబు నాయుడు చేసిన కృషి. అదేవిధంగా ఏపీ పూర్తిగా సర్వనాశనం అయిపోయింది. ఆ రోజున లోటు బడ్జెట్లో ఉంది. విభజన జరిగిన తర్వాత ఆ లోటు బడ్జెట్లో ఉండి ఏం లేని పరిస్థితుల్లో మళ్ళీ చంద్రబాబు గుర్తొచ్చాడు జనాలకి. అప్పుడు 2014 ఎలక్షన్స్ నాటికి మళ్ళీ చంద్రబాబు గుర్తొచ్చాడు. అప్పుడు జగన్మోహన్ రెడ్డి పట్టించుకోవాలా జనం. అప్పుడు రాజశేఖర సానుభూతి, రాజశేఖరుడు కొడుకు అనేసి ఆ సానుభూతి ఇవన్నీ ఉన్నా కానీ అప్పుడు అవసరం జనాలకు చంద్రబాబు నాయుడు. ఎందుకంటే పూర్తిగా సర్వనాశనం అయిపోయింది రాష్ట్రం, లోటు బడ్జెట్లో ఉంది, ఏమి చేయలేని పరిస్థితి. చంద్రబాబు నాయుడు ఒక్కడే చేయగలడు ఇక్కడ, ఇంకెవ్వరు ఏం చేయలేరు అనే పరిస్థితిలో పడిపోయింది రాష్ట్రం. దాంతో మళ్ళీ చంద్రబాబు నాయుడు ఓట్లేశారు, ఆయన గెలిపించారు. అంటే ఆయన పని ఏంటి? రిపేర్లు చేయడం. రాష్ట్రానికి మళ్ళీ రిపేర్లు చేయడం మొదలెట్టాడు ఆయన. ఆయన మొదలెట్టి రాజధాని లేని రాష్ట్రానికి ఒక రాజధాని ఏర్పాటు చేసి 33,000 ఎకరాలు రూపాయి ఖర్చు లేకుండా సమీకరించి రైతుల దగ్గర నుంచి స్వచ్ఛందంగా, రైతులు కొంత స్వచ్ఛందంగా ఇచ్చారు, కొంత సమీకరించదు ప్రభుత్వం సమీకరించింది. ఎలాంటి గొడవలు ఎలాంటివి లేకుండా రూపాయి ఖర్చు లేకుండా 33,000 ఎకరాలు సేకరించారు. ప్రపంచంలో ఏ నాయకుడికి ఇది సాధ్యమయ్యే పని కాదు. పూర్తిగా ఎలాంటి గొడవలు లేకుండా సామరస్యపూర్వకంగా 33,000 ఎకరాలు సేకరించడం అనేది ప్రపంచంలోని ఏ నాయకుడు చేయలేని పని చంద్రబాబు నాయుడు ఆ రోజు చేసి చూపించాడు. రాజధాని కోసం రాజధాని సాధించాడు, రాజధాని తెచ్చాడు. ఆ రాజధానికి నిధులు లేవు, కేంద్రం నుంచి సహకారం లేదు, ప్రత్యేక హోదా ఇస్తానన్న కేంద్రం ఇవ్వలేదు. ఇలాంటి పరిస్థితుల్లో కూడా దాని గురించి రాజధాని కోసం కష్టపడి రాజధానిలో అసెంబ్లీ కట్టాడు, సచివాలయం కట్టాడు, హైకోర్టు నిర్మించాడు, ఇక ఉద్యోగుల క్వార్టర్స్ నిర్మించాడు, రాష్ట్ర వ్యాప్తంగా టిడ్కో ఇల్లు నిర్మించాడు, పోలవరం 73% పూర్తి చేశాడు. ఇంకా ఈ విధంగా ఇంకా కేంద్ర ప్రభుత్వ సహకారంతో కొన్ని ఎయిర్పోర్ట్లు తీసుకొచ్చాడు, బందర్ పోర్టు, కొన్ని కొన్ని పోర్టులకి శ్రీకారం చుట్టాడు. ఈ విధంగా ఎలాంటి సహకారం, ఎక్కడి నుంచి ఎలాంటి సహకారం లేకపోయినా, రాష్ట్రానికి ఆదాయం లేకపోయినా విపరీతంగా కష్టపడ్డాడు. మళ్ళీ ఆ పూర్వ గతంలో కష్టపడ్డాడు కానీ విపరీతంగా కష్టపడ్డాడు. ప్రతిపక్షం నుంచి విపరీతమైన ట్రోలింగ్, వ్యతిరేకత వస్తున్నా, అంటే ఈయన ఎక్కడ అప్పు కోసం అప్లికేషన్ పెట్టుకున్నా కానీ అవతల ప్రతిపక్షం నుంచి వాళ్ళ నుంచి లెటర్లు వెళ్ళేది, ఆ బ్యాంకులకి లెటర్లు వెళ్ళేది, రాష్ట్రం దివాలా చేసింది, అప్పులు కట్టలేని పొజిషన్లో ఉంది, ఎట్టి పరిస్థితులు అప్పు ఇవ్వద్దు అని. అంటే ఆ విధంగా వ్యతిరేకత. మళ్ళీ ఇంకొకటి, కేంద్రం ప్రత్యేక హోదా ఇవ్వలేము, దాని తగ్గ ప్యాకేజ్ ఇస్తాం, ప్రత్యేక ప్యాకేజ్ ఇస్తామంటే చంద్రబాబు నాయుడు ఆ రోజు ఓకే అన్నాడు. ఆ రోజు పరిస్థితులను బట్టి ప్యాకేజ్ అని అవసరమే, రాష్ట్ర పరిస్థితులకు ఆ రోజు అవసరం, ఓకే అన్నాడు. ఆ ఓకే అంటే కూడా దాని మీద విపరీతమైన ఉద్యమాలు చేసి జగన్మోహన్ రెడ్డి ఉద్యమాలు చేసి ఆయన అన్ని యూనివర్సిటీలు తిరిగి మన ప్రత్యేక హోదానే కావాలి, చంద్రబాబు నాయుడు ఆ ప్యాకేజ్ తీసుకుంటే ఆయన జేబులో వేసుకుంటాడు ఇట్లా అని చెప్పి దుష్ప్రచారం చేసి మన ప్రత్యేక హోదానే కావాలని చెప్పి దాంతో ఇంకా రాజకీయంగా ఏమన్నా అదేమన్నా ఇబ్బంది అవుతుంది చంద్రబాబు నాయుడు అక్కడ మళ్ళీ అడ్డాన్ని తిరిగి బీజేపీతో వ్యతిరేకించి మళ్ళీ హోదా కావాలని చెప్పడంతో ఇటు హోదా లేకుండా పోయింది, అటు ప్యాకేజీ లేకుండా పోయింది, రెండు లేకుండా చేసేసారు. అదే ఎంతెంత కష్టపడ్డాడు ఉద్యోగులకి. ఆ రోజున ఒకటో తేదీ వచ్చేసరికి జీతాలు ఇచ్చేవాడు. ఎన్ని కష్టాలు పడ్డా కానీ, ఆయన ఎంత ఇబ్బందులు పడ్డా, ఎన్ని కష్టాలు పడ్డా 1వ తేదీ నాటికి ఉద్యోగులకు జీతాలు ఇచ్చేసేవాడు. వాళ్ళకి ఎలాంటి ఇబ్బంది కలగలేదు. అవతల తెలంగాణలో ఎలాంటి బెనిఫిట్స్ ఇస్తున్న ఉద్యోగులకి అవన్నీ ఇక్కడ అంతకు మించి ఇచ్చేవాడు, ఇక్కడ ఇస్తూ వచ్చాడు.
ఇన్ని చేశాడు. ఇన్ని చేసినా కానీ మళ్ళీ ఆయన ఓడించి పక్కన పెట్టేశారు. వీళ్ళు ఏముంది, ఒక కోడికత్తి, ఒక బాబాయ్ గొడ్డలి, ఆ రెండు సానుభూతులు, వాటికి ఒక్క ఛాన్స్ ఇవ్వండి, నేను రాజన రాజ్యం తెస్తాను, ఇవన్నీ నమ్మారు జనాలు. ఆ ఒక్క ఛాన్స్ నమ్మారు. ఈ రెండు విషయాల్లో సానుభూతులు పనిచేశాయి, అన్ని వర్కౌట్ అయ్యి చంద్రబాబు నాయుడు చిత్తు చిత్తుగా 2004లో అదేవిధంగా అవమానకరంగా ఓడించారు. 2004లో కూడా అంత దారుణంగా చేశాడు చంద్రబాబు. 47 సీట్లు ఇచ్చారు ఉమ్మడి రాష్ట్రంలో, 294 47 సీట్లు మాత్రం ఇచ్చి అవమానకరంగా ఓడించారు ఆయన. అదేవిధంగా 2019లో కూడా 175 సీట్లకు గాను 23 సీట్లు మాత్రమే ఇచ్చి అవమానకరంగా ఓడించారు. మరోసారి మరోసారి అవమానించారు. అయితే అవసరం తీరిపోయింది, అక్కడ ఓడించి పక్కన పెట్టేశారు. మళ్ళీ పంపకాల కోసంగా ఈయన అవసరం అయ్యాడు జగన్మోహన్ రెడ్డి. జగన్మోహన్ రెడ్డి తీసుకొచ్చి కూర్చోబెట్టారు. ఆయన ఒక్క ఛాన్స్తో ఏదో చేస్తాడు అనుకుంటే అంధకారం చేశాడు, రాష్ట్రాన్ని మొత్తం అప్పుల పాలు చేశాడు. అంత ఆ పరిస్థితుల్లో కూడా చంద్రబాబు నాయుడు 2,60,000 కోట్లు అప్పు చేస్తే ఈయన ఈ 5 ఏళ్ల కాలంలో 9 లక్షల కోట్లకు పైగా అప్పు చేసేసాడు. ఏం చేశాడు అప్పు? చంద్రబాబు నాయుడు చేసిన అప్పు అంటే దాంట్లో మౌలిక సదుపాయాలు ఏర్పాటు చేశాడు, భూములు రేట్లు పెరిగాయి, ఎన్నెన్నో యూనివర్సిటీలు తెచ్చాడు, అమరావతికి ఎన్నో యూనివర్సిటీలు తెచ్చాడు, కంపెనీలు తీసుకొచ్చాడు, పెద్ద పెద్ద పరిశ్రమలు తెచ్చాడు, కియా లాంటి పరిశ్రమలు తెచ్చాడు, రాయలసీమకు కూడా నీళ్లు తెచ్చాడు. అసలు పట్టిసీమ ప్రాజెక్టు దాన్ని తీవ్రంగా వ్యతిరేకించారు వైసీపీ వాళ్ళు ఆ రోజున. పట్టిసీమ ఎత్తిపోతల పథకం అది తక్కువ ఖర్చుతోటి పట్టిసీమ ఎత్తిపోతల పథకాన్ని తీసుకుని వస్తే దాన్ని తీవ్రంగా వ్యతిరేకించారు. దాంట్లో చంద్రబాబు తీవ్రమైన అవినీతికి పాల్పడ్డాడట ఏవో చెప్పారు. మరి ఆ పట్టిసీమ ద్వారానే, అది తక్కువ ఖర్చుతోటి పూర్తయిన పట్టిసీమ ద్వారానే రాయలసీమకి నీళ్లు వెళ్ళాయి. నదుల అనుసంధానం చేయాలని ఎప్పటి నుంచో అనేవాడు చంద్రబాబు. అంత సింపుల్గా చేసి చూపించాడు ఆయన. నదుల అనుసంధానం, కృష్ణా గోదావరిని కలిపాడు ఆ పట్టిసీమ ద్వారా. కలిపి రాయలసీమకి నీళ్లు ఇచ్చాడు. ఆ నీళ్ళు ఇవ్వడం ద్వారానే కియా పరిశ్రమను తీసుకొచ్చాడు అనంతపూర్కి. వెనకబాటు అనంతపూర్ జిల్లా కియా పరిశ్రమను ఇచ్చాడు. ఈ విధంగా అనేక పరిశ్రమలు, ఇప్పుడు తిరుపతి ఆ ఏరియా అంతా కూడా ఎలక్ట్రానిక్ పరిశ్రమలు తీసుకొచ్చాడు. వైజాగ్ ఈ సైడ్ అంతా సాఫ్ట్వేర్ కంపెనీలు తీసుకొచ్చాడు. ఎన్ని రకాల దావోస్, ప్రతి సంవత్సరం దావోస్ ఆర్థిక సదస్సుకు వెళ్ళేవాడు. వెళ్ళినప్పటి నుంచి లక్షల కోట్ల పెట్టుబడులు తీసుకొచ్చాడు వెళ్ళి. మరి ఈ ప్రభుత్వంలో దావోస్ అన్న మాట లేదు, వెళ్ళే దిక్కే లేదు, దావోస్కు వెళ్ళేవాడే లేదు. దావోస్కు వెళ్ళాలంటే చలి అంటాడు ఒకడు, IT మంత్రి, ఆయనకి చలి అంట, దావోస్లో మంచు ఎక్కువ కురుస్తుంది, చలి అంట, చలి వల్ల వెళ్ళలేను అంటాడు. ఒక్క సంవత్సరం దావోస్కు వెళ్ళిన పాపాన బాలా వీళ్ళెవరు. ఇక్కడికి ఏదో ఒక పారిశ్రామిక సదస్సుని ఏర్పాటు చేసి 13 లక్షల కోట్లు మేము తెచ్చేసాం పెట్టుబడులు అంటాడు. ఎక్కడ తెచ్చాడు చెప్పలేడు, కంపెనీ పేరు చెప్పలేరు, ఒక్కరు చెప్పేవాళ్ళు లేరు. ఈ విధంగా మాటలు మాటలు చెప్తూ మాటలు కోటలు దాటిచ్చేస్తూ బతికేశారు వాళ్ళు ఇంతకాలం 5 ఏళ్ల పాటు. పనిచేసిన వాడినేమో 23 సీట్లు ఇచ్చి ఘోరంగా అవమానించారు. ఇప్పుడు ఈ 5 ఏళ్ల పాటు ఈయన ఒక్క ఛాన్స్ ఇచ్చి, ఒక్క ఛాన్స్ తీసుకుని అధికారంలోకి వచ్చి 5 ఏళ్ల పాటు ఈయన అంధకారం చేసి చూపించాడు. రాష్ట్రాన్ని సర్వనాశనం చేశాడు అన్ని రంగాల్లోనూ, పారిశ్రామికంగా అన్ని రంగాల్లోనూ. అంటే సంక్షేమ పథకాల పేరుతో ఏదో కొంత చిల్లర డబ్బులు ఇస్తా వచ్చాడు. అంటే ఆయన తినేగా మిగిలిన ఆయన ఎంగిలి చేతిని విదిలించి ఆ మెతుకులు ఏరుకొని తినమని జనాలకు చెప్పి చిల్లర డబ్బులు, ఆ మెతుకులు ఎంగిలి చేయి విదిలించడం ద్వారా వచ్చిన చిల్లర డబ్బులు జనాలకు ఇస్తూ పాల మీద వచ్చిన మేగడంతా మింగేసి మొత్తంగా మహానుభావుల కంటే అప్పట్లో రాజశేఖర రెడ్డి ఏ విధంగా అయితే సంక్షేమ పథకాలతో మహానుభావుడిగా పేరు తెచ్చుకుంటూ ఆ విధంగా తను కూడా మహానుభావుడిగా పేరు తెచ్చుకోవాలన్న ఉద్దేశంతో అవన్నీ చేసుకుంటా చేసుకుంటా వచ్చాడు. ఈ రోజు నిజానికి మళ్ళీ చంద్రబాబు కనిపిస్తున్నాడు, జనాలు కనిపిస్తున్నట్టే కనిపిస్తుంది. అంటే ఇప్పుడు పరిస్థితులు చూస్తా ఉంటే మళ్ళీ చంద్రబాబు అవసరం జనాలు తెలిసి వస్తుంది ఇప్పుడు మళ్ళా. అంటే ఓన్లీ ఈ సంక్షేమం నవరత్నాలు ఏదో కావాల్సింది కాదు కదా, కావాల్సింది అభివృద్ధి కావాలి కదా, రోడ్లు కావాలా, పరిశ్రమలు కావాలా, ఉద్యోగాలు కావాలా, ఉపాధి కావాలా, జనాలకు ఉపాధి కావాలా, రాష్ట్రం పరువు నిలబడాలి ముందుగా, అన్నిటికన్నా ముఖ్యంగా రాష్ట్రం పరువు నిలబడాలా, ఇవన్నీ నిలబడాలి, ఇవన్నీ కావాలి, ఇవన్నీ రావాలంటే ఏం కావాలి, ఎవరు రావాలి? చంద్రబాబు రావాలి. ఆ విషయం జనాలకు మళ్ళీ తెలుసుకున్నట్టు కనిపిస్తుంది ఇప్పుడు పరిస్థితులు చూస్తున్నారు రాష్ట్రంలో. కాబట్టి ఎటు రేపు ఎటు ఓట్లేస్తారు, మళ్ళీ గెలిపిస్తారు చంద్రబాబుని. 5 ఏళ్ళ తర్వాత మళ్ళీ ఆయన ఇంటికి పంపించినా పంపిస్తారు. అంటే ఆయన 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 పైన ఆయన మళ్ళీ మొదలెడతాడు. ఇప్పుడు మళ్ళీ గెలిపించి మళ్ళీ సీఎం చేసి అంటే ఆయన పైన మళ్ళీ మొదలెడతాడు, మళ్ళీ పరిశ్రమలు తీసుకురావడానికి, మళ్ళీ ఇప్పటికే రాష్ట్ర పరువు చాలా వరకు పోయింది, ఆ పోయిన పరువును మళ్ళీ నిలబెట్టడానికి కృషి చేస్తాడు. ఆయన పనులు ఆయన చేసుకుంటూ పోతాడు. మళ్ళీ మళ్ళీ సంపద సృష్టి కోసం ప్రయత్నిస్తాడు, ఆయన పని ఆయన చేస్తాడు. 5 ఏళ్ళ తర్వాత ఆయనతో అవసరం తీరిపోయింది అనుకున్నప్పుడు మళ్ళీ ఆయన తీసేసి పంచేవాడి కోసం మళ్ళీ పంచేవాడికి ఓటేస్తాడు జనాలు. కాబట్టి చంద్రబాబుకి ఇది ఒక హెచ్చరిక నిజానికి. దీన్ని ఒక హెచ్చరికగా భావించి ఆయన ఇప్పటికన్నా ఆయన జనాలు ఆయన ఇప్పుడు ఆయన అవసరానికి వాడుకొని వదిలేసేవాళ్ళు జనాలు. కాబట్టి దాన్ని దృష్టిలో పెట్టుకొని ఆయన కూడా మరీ పూర్తిగా అలా వెళ్ళిపోకుండా కొంచెం అటు ఇటుగా తన గురించి కూడా తను ఆలోచించుకుంటూ ముందుకెళ్తే బాగుంటుందని. నిజానికి చంద్రబాబు నాయుడు లాంటి నాయకుడు పక్క ఏ రాష్ట్రంలో ఉన్నా కానీ, అటు ఒరిస్సాలో ఉన్నా, అటు వెస్ట్ బెంగాల్లో ఉన్నా, అటు కేరళలో ఉన్నా, ఎక్కడ ఉన్నా కానీ నెత్తిన పెట్టుకొని చూసేవాళ్ళు వాళ్ళని. అలాంటి నాయకుడిని జీవితకాలం సీఎం గానే ఉంచేవాళ్ళు. కానీ మన తెలుగు వాళ్ళు మాత్రం అవసరానికి వాడుకొని వదిలేస్తుంటారు ఆయన ఎప్పటికప్పుడు. ఆయన విలువను గుర్తించలేకున్నారు. ఆయన తెలుగు ప్రజల ఆస్తి అనే విషయాన్ని మన తెలుగు వాళ్ళు గుర్తించలేకపోయారు. మొత్తం అన్ని పక్క రాష్ట్రంలో ఎవరిని అడిగినా చెప్తారు చంద్రబాబు గొప్పతనం గురించి. కానీ మన తెలుగు వాడు మాత్రం చెప్పలేడు. ఆయన ఏమేమి తప్పులు ఉన్నాయో ఎదిగి చూపిస్తుంటాడు మన తెలుగు. కానీ పక్క రాష్ట్రాల్లో ఆయన గొప్పతనాన్ని చూపిస్తూ ఉంటారు. కానీ అది గుర్తించే రోజు ఏదో ఒక రోజు డెఫినెట్గా వచ్చి తీరుతుంది అది మాత్రం. ఇది మ్యాటర్.